కనీసం చేతికి కూడా ఎలాంటి డ్యామేజ్ కాలేదంటూ ప్రవీణ్ పగడాల ఫోటోను రిలీజ్ చేసిన కేఏ పాల్. ప్రముఖ పాస్టర్ ప్రవీణ్ పగడాల మార్చి ఇరవై ఐదున మృతి చెందిన సంగతి తెలిసిందే. అప్పటినుండి ప్రవీణ్ పేరు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయంగా మారింది. తాజాగా పాస్టర్ ప్రవీణ్ ఘటనపై ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ ప్రెస్ మీట్ పెట్టి సంచలన విషయాలు వెల్లడించారు.
కుమార్ లాంటి ఆయన. కానీ ప్రశ్నిస్తే రెండు వందల మందిని మీరు నోటీసులు ఇచ్చారట. ఎంతమందో నాకైతే తెలియదు. ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెడతాం అంటున్నారట. అరే, బైబిల్ అంటే మీకు చదవడం రాదు, కనీసం రాజ్యాంగమైనా చదవండి రా. ఆర్టికల్ నైన్టీన్ మనకి ఇచ్చింది ఏంటి? Freedom of speech, freedom of expression. ఈరోజు తెలంగాణ ఆనరబుల్ సీజేకి నాకు టఫ్ ఆర్గ్యుమెంట్స్ అయ్యాయి. మార్నింగ్ టెన్ థర్టీకి, వన్ ఓ క్లాక్కి. Why you are not hearing your honour? Telangana court, Telangana university, central university properties. I have a solution. B J P and this government, Telangana government, fighting to lease this property. One, B J P is questioning, Revanth Reddy government is leasing. I am ready to donate billions of dollars అని రేవంత్ రెడ్డికి చెప్పాను. లెటర్ పంపమంటే పంపాను, కోర్టులో ఇచ్చాను. ఈరోజు ఆర్గ్యుమెంట్స్ వినిపించాను. సుప్రీంకోర్టు టెంపరీ స్టే ఇచ్చింది, ఇది అమ్మడానికి వీల్లేదు అని ఆర్గ్యుమెంట్స్ వినిపించాను. ఇంకా గట్టిగా వినిపించాను ఈరోజు వన్ ఫిఫ్టీన్కి టూ థర్టీకి తెలంగాణ ఆనరబుల్ సీజే ముందు పది మంది ఎమ్మెల్యేలు మీరు ఎందుకు డిస్క్వాలిఫై చేయట్లేదు? నైన్టీన్ నైన్టీ ఎయిట్లో బీఎస్పీ ఎమ్మెల్యేని ట్వంటీ ఎయిత్ సీజే చేసినట్టు మీరు ఎందుకు చేయట్లేదు? ఎయిదర్ అబాలిష్ టెన్త్ షెడ్యూల్, చట్టాన్ని అబాలిష్. ఇందిరాగాంధీని అలహాబాద్ హైకోర్టు డిస్క్వాలిఫై చేసినప్పుడు డెబ్బై ఎనిమిదిలో చిన్న తప్పుకి ఇదే ఎమ్మెల్యే దానం నాగేందర్ కాంగ్రెస్లో ఉండి బీఆర్ఎస్ గెలగానే బీఆర్ఎస్లో చేరాడు. బీఆర్ఎస్లో ఉండి గెలిచి కాంగ్రెస్ గెలవగానే కాంగ్రెస్లో చేరాడు. చట్టానికే విలువ లేకపోతే, కోర్టులే న్యాయం చేయకపోతే, పోలీసులే డూప్లికేట్ వీడియోస్ రిలీజ్ చేసిన వాళ్ళు అరెస్ట్ చేయకపోతే, నోటీసులు ఇవ్వకపోతే, ప్రశ్నించిన హర్ష్ కుమార్కు నోటీసులు ఇస్తారు, ప్రశ్నించిన పాస్టర్లకు నోటీసులు ఇస్తారు, ప్రశ్నించిన మీడియా యూట్యూబర్స్కు గొంతు నొక్కేస్తారు. డూప్లికేట్ వీడియోలు చేసిన మహా న్యూస్ వాళ్ళకి, టీవీ ఫైవ్ నాయుడు వాళ్ళకి నోటీసులు ఇవ్వరు.
Owners, mind your business. Reporters, పిచ్చి పిచ్చిగా వాగుతున్నా కదా, I am now an advocate. దేవుడు విడిచిపెట్టడు, నేను అసలు విడిచిపెట్టను. ఒరే, నా చరిత్ర తెలుసుకోండి రా యూజ్లెస్ ఇడియట్స్. ప్రపంచాన్ని శాసించా. ట్రంప్ని రెండు వేల పదహారులో గెలిపించిన బుక్ మీరు చదివారు, ఓడించిన బుక్ మీరు చదివారు. బైడెన్ గెలిపించి ట్రంప్ సరెండర్ అయితే గంట కలిసి కాంప్రమైజ్ అయితే మరలా క్యాంపెయిన్ చేశారు. అదే మూడు రాష్ట్రాల్లో నలభై ఐదు వేట్లతో పెన్సిల్వేనియా, మిషిగన్, విస్కాన్సిన్లో తిరిగి క్యాంపెయిన్ చేసి గెలిపించారు. నలభై ఐదు వేల ఓట్లు మూడు రాష్ట్రాలు వన్ పర్సెంట్తో. మెజారిటీ ఓట్లు ఎవరికి రావడం కాదు ఇక్కడ ముఖ్యం. ట్రంప్తో ఫైట్ చేస్తున్నాడు, మోదీ గురించి సేవ్.